ఏ పెద్ద కాంట్రాక్టులు వచ్చి తవ్వలే, ఈ రైతులు ఇక్కడ దగ్గరుండి తవ్వించుకున్నారు. ఏ ఊరికి ఆ ఊరు రైతులు తవ్వించుకున్నారు. కొంచెం అన్నా సిగ్గు శరమ ఉండబట్ట, సిగ్గు శరమ ఉండబట్లే. రాత్రి పడుకునేటప్పుడు అన్నం తిని పడుకొని నిద్రపోయేటప్పుడు గుండెల మీద చేసుకొని మనం నిజం మాట్లాడుతున్నామా, మనం దోపిడీ చేసాము, వాళ్ళు పనులు చేస్తున్నారు అని చెప్పి తేడా అన్న ఆలోచించబడలే. It's unfortunate. మృగాల్లాగా మాట్లాడితే, మృగాల్లాగా ఎన్ని రోజులు మాట్లాడతారు, ఎటు మాట్లాడతావు? అరే వాళ్ళ ఊరి పని అది 5 లక్షలు 3 లక్షలు ఆ ఊరికి ప్యాకేజ్, ఆ కాంట్రాక్ట్ అది పిలిచారు, ఆ ఊర్లో వాళ్ళు చేసుకున్నారు, ఆ రైతులు దగ్గరుండారు, రైతు బిడ్డలు చేసుకున్నారు, రైతు బిడ్డలు. దాన్ని నువ్వు పిటిషన్ పెట్టిస్తున్నావు, రోజు నువ్వు పిటిషన్ పెట్టిస్తున్నావు. నువ్వు చేసిన పని దోపిడీ, దోపిడీ, అడ్డంగా దోపిడీ. రైతుల నోళ్లు కొట్టావు. నీ వల్ల ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పంట చెప్తున్నా, లాస్ట్ ఇయర్ ఒక్క మొదటి పంట 3 లక్షలు. ఇప్పుడు ఇక్కడ నేను చెముడుగుంటలో ఇక్కడ తువ్విన కాలువలు నేనేమంటానంటే ఈ మొత్తం 30, 35, 40 మిషన్లు పనిచేసినాయి. దాదాపు 1 మంత్ నుంచి పనిచేసినాయి. ఇప్పుడు నీళ్లు వదిలిపెట్టాం. అది ఏ ఊరికి ఆ ఊరు పనిచేసుకున్నారు. 2 లక్షల విలువ దగ్గర నుంచి 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు. మేము 4 కోట్లు 5 కోట్లు చేసి అసలు ఆ గ్రామ రైతులకు తెలియకుండా పెద్ద మనుషులు నూకేసిన పరిస్థితి మేము తేలా. మీరు 18 కోట్ల 5 లక్షలు 5 ప్యాకేజీలు చేశారు. 3 కోట్లు 4 కోట్లతో 11 కోట్లు అని చెప్పి నక్కల కాలం మీద పెట్టారు. 30 కోట్లు. నేను చెప్పేది 5 సంవత్సరాలు కాదు, లాస్ట్ 23వ సంవత్సరం నవంబర్ డిసెంబర్లో నీళ్లు కాలువల్లో నీళ్లు పారేటప్పుడు మీరు దోచేసిన డబ్బు అది. నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు గ్రామాల్లో రైతులు ఏ గ్రామం కా గ్రామం రైతుల పనులు చేసుకున్నారు, వాళ్ళకే వర్కులు చేసుకోమని చెప్పాం. పనులు చేసుకోమన్నాం, బిల్లు చేసుకోమన్నాం. మీరు పోండి, నిజంగా మీకు మానవత్వం ఉంటే, వైసీపీ నాయకులు మాట్లాడే కొంతమంది నాయకులు మానవత్వం ఉంటే ఆ గ్రామాల్లో రైతు బిడ్డల దగ్గరికి పోండి. మీ టైంలో పనులు జరిగినాయా, ఇప్పుడు పనులు జరిగినాయో కనుక్కోండి. ఎప్పుడు జరిగినాయో పనులు కనుక్కోండి. అంటే గుండెల మీద చెయ్యేసుకొని ఒక్కసారి మీరు ఎంత దోపిడీ చేశారో ఆలోచించుకోండి అయ్యా. ఎంత రైతాంగం ఎంత నష్టపడిపోయిందో ఆలోచించుకోండి అయ్యా. మీ బోటోళ్ల వల్ల, ఆ కాలువల పూడికలు తీనందువల్ల, మీరు డబ్బులు దోచేసినందువల్ల మొన్న మొదటి పంట 3 లక్షల ఎకరాలు, 3 లక్షల ఎకరాలు బీడు పెట్టారయ్యా.
మీ
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత 30 సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number 8522868855, 9059261133, 9059373399.